హాయ్ గాయ్స్, ఈరోజు ఉదయం మా దగ్గర అయితే చేపకూర అనమాట. ఇదైతే korameenu. మా అమ్మ ప్రతి మంగళవారం మార్కెట్లోకి వెళ్తుంది. అక్కడ నుంచి అయితే తీసుకొస్తే మేమైతే కర్రీ వండుకుంటాం. మా ఇంట్లో అయితే ప్రతి బుధవారం మార్నింగ్ అనమాట ఫిష్ కర్రీ ఉంటుందన్నమాట. ఎందుకంటే మా అమ్మ ప్రతి మంగళవారం వెళ్ళి అక్కడ వాళ్ళకు హెల్ప్ చేస్తుంటుంది ఫిష్ మార్కెట్లో. అందుకని మా అమ్మ అక్కడ నుంచి తీసుకొస్తే బుధవారం మార్నింగ్ మేము కర్రీ వండుకుంటాము. సో ఫిష్ అయితే చాలా ఫ్రెష్గానే ఉంటుంది, బాగానే ఉంటుంది, నీట్గా మంచిగా పెట్టుకుంటారు అనమాట. చూడండి ఈ korameenu ఎంత పెద్దగా ఉందో. మీరు ఎప్పుడైనా ఇలాంటి మీను చూసారా? తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి మా తమ్ముడు అయితే కట్ చేస్తున్నాడు, ఎంత మంచిగా పీసులు అయితే వస్తున్నాయో చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు నేనే కట్ చేస్తాను, కానీ ఈరోజు మా తమ్ముడు కట్ చేస్తున్నాడు. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.